అంటే ప్రభు మీ దగ్గరికి వచ్చారో లేదో తెలియదు కానీ మా కాలేజీకి వచ్చేవారు. సో భక్తిగా మాతాజీ, అట్లాగే కృష్ణప్రియ చాలా చిన్న పాప అప్పుడు. సో ఆ రోజు గోల్డెన్ డేస్గా మేము అనుకుంటూ ఉండేవాళ్ళం. సత్యగోపినాథ్ ప్రభు, రామురారి ప్రభు, రూపేష్ ప్రభు. సో నేను జాయిన్ అయిన రోజునే లక్ష్మీపతి ప్రభు కూడా జాయిన్ అయ్యారు. ఏమన్నా చెప్పాలంటే యాక్చువల్గా నేను ప్రభుజీ యొక్క ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఫస్ట్ టైం రావడం, ఇదే రోజు వ్యాసపూర్ణ కూడా అవడం ఒక విశేషం. సో మేము ప్రభుజీని అంటే మీరంతా ప్రభుజీని టెంపుల్ ప్రెసిడెంట్గా చూశారు, మేము ఆయన్ని స్నేహితుడిగా చూసేవాళ్ళం ఫస్ట్ ఫస్ట్. ఎందుకంటే మాకు కృష్ణ చైతన్యాన్ని చాలా దగ్గరగా మా భుజం నుంచి చేస్తూ ఆ మహామంత్రాన్ని జపం చేస్తూ పొద్దున్నే మంగళారతికి వస్తే ఆ మంగళారతిలో స్వీట్ ప్రసాదం, దానికోసం మేము కాలేజీ కాలేజీ అంతా లేపుకొచ్చేవాళ్ళు. మొత్తం మా కాలేజీలో ఒక నలభై యాభై మంది ఉంటే అక్కడ మంగళారతిలో ఒక స్వీట్ ప్రసాదం పెడతారు, చాలా అద్భుతంగా ఉంటుంది, అందరూ రండి అని చెప్పి. సో ఎక్కువ మంది వచ్చినప్పుడు అందులో కొంచెం మళ్ళీ పాలు కలిపి పెట్టేవారు. అప్పుడు చైతన్య వల్ల ప్రభు నాకు బ్రహ్మచారి ఉండేవారు. సో కృష్ణ చైతన్యాన్ని ఎంతగా ఎంజాయ్ చేయొచ్చో మేము అంతగా ఎంజాయ్ చేసాం. అది మీరంతా చేశారో లేదో నేను చెప్పలేను, కానీ నేనైతే ఖచ్చితంగా ప్రభుజీ యొక్క సాంగత్యంలో కృష్ణ చైతన్యాన్ని అంతే అద్భుతంగా ఎంజాయ్ చేశాను. సో ఆయన యొక్క కృప కారణంగా మళ్ళీ రాజమండ్రి వెళ్ళి సత్యగోపినాథ్ ప్రభుతో పాటుగా సో ఈరోజు రాజమండ్రి, అనంతపురం, గుంటూరు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి ఇస్కాన్ సెంటర్స్ వచ్చాయి అంటే కేవలం ప్రభుజీ యొక్క ఆశీర్వాదమే. సో ప్రభుపాద చెప్తారు ఇస్కాన్లో రెండు ట్రాక్లు, ఒకటి మేనేజ్మెంట్, ఒకటి భక్తి. అవి రెండు ఎప్పుడు కలవవు. సో మేనేజ్మెంట్ పరంగా ప్రభుజీ దండించినప్పటికీ కూడా భక్తి పరంగా ఆయన వెంటనే మమ్మల్ని దగ్గర తీసుకొచ్చి కృష్ణ చైతన్యం ఎంత ప్రాముఖ్యమైంది, కృష్ణ చైతన్యం ఎందుకు చెయ్యాలి అని చెప్పి చెప్తూ ఉండేవారు. ప్రత్యేకించి ప్రభుజీ తిరుపతికి ప్రెసిడెంట్ కావాలని మొట్టమొదట మొక్కుకొని కాళ్ళ మీద నడిచి తిరుపతి వెళ్ళిన బ్యాచ్ మాది. సో ఆ రోజులు ఎంత ప్రయత్నించినప్పటికీ మళ్ళీ తిరిగి రాలే. అంటే ఈవెన్ రాజమండ్రి, గుంటూరు, అనంతపురం, సౌత్ ఇండియాలో ఓల్ ఇస్కాన్లో మనం ముందు తరం అంటే ప్రభుపాద వారి ప్రత్యక్ష శిష్యులు, తర్వాత శిష్యులు వాళ్ళు ఎన్నెన్నో ఘనకార్యాలు చేశారని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ప్రత్యక్షంగా మా తరం చూసింది శ్రీమన్ రేవతిరామ్ ప్రభుని. ఆయన ఏ వచ్చారు. ఒక సామాన్యమైనటువంటి భక్తుడిగా వచ్చి ఇస్కాన్లో జేబీసీ చైర్మన్ వరకు ఎదిగిన ఏకైక వ్యక్తి ఆయన. అంటే ఒక మేనేజ్మెంట్ పరంగా ఏ విధంగా ఉన్నత స్థానానికి వెళ్ళాలి, అదేవిధంగా భక్తిలో ఏ విధంగా ఉన్నత స్థానానికి ఎదగాలి. ఇప్పటికీ కూడా ఏ విధంగా కూడా మంగళహారతి మిస్ కాకుండా, మాలలు మిస్ కాకుండా భక్తుల యొక్క శ్రేయస్సుని ఎప్పుడు చూసుకుంటూ ఇంత గొప్ప మందిరాన్ని నిర్మించి సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ప్రీచింగ్ కావడానికి ఏకైక వ్యక్తి శ్రీమాన్ రేవతి రమణ ప్రభు. అయితే మనమంతా కూడా ఆయన పుట్టినరోజు కానుకగా మనం ఇవ్వాల్సింది ఏంటంటే ఆయన యొక్క ప్రయత్నానికి సహకారం ఇవ్వడం. శ్రీ పూజ్య గురు మహారాజు ఒక కొటేషన్ చెప్తారు, కృష్ణ చైతన్యంలో అత్యంత కఠినమైనటువంటి సేవ ఏంటి అంటే భక్తులు కృష్ణ చైతన్యం చేయడం కోసం ఒకరినొకరు సహకరించుకోవడం. ఇంతకన్నా కఠినమైనది ఏమీ లేదు. మనం భక్తియుక్త సేవ చేసే క్రమంలో ఒక భక్తుడు ఒక భక్తునికి సహకారం చేసుకోవడమే కృష్ణ చైతన్యంలో ఉన్నతమైనటువంటి సేవ. సో మనం ఆ విధంగా ఎప్పుడైతే ప్రయత్నిస్తామో అప్పుడు ప్రభుజీ యొక్క రుణాన్ని మనం వెంటనే తీర్చుకోగలం అన్నమాట. దయచేసి మేనేజ్మెంట్ వేరు, భక్తియుక్త సేవ వేరు, ఈ రెండు కూడా ఇప్పటికీ కలవు. సో మేనేజ్మెంట్ విషయంలో ప్రభుజీ దండించిన, భక్తి విషయంలో ఆయన ఇచ్చే ప్రోత్సాహాన్ని మీరు తీసుకుని ముందుకు పోతారని నేను కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈరోజు ప్రతి సంవత్సరంలో ఈరోజు ఒక గొప్ప విషయం ఏంటంటే, క్రిస్టియన్స్ వారం అంతా తప్పు చేసి ఆదివారం నా తప్పులు క్షమించు ప్రభు అంటే వెళ్ళిపోతుంది. కానీ మనం సంవత్సరం అంతా తప్పులు చేసి ఈ ఒక్కరోజు ప్రభుని క్షమించమంటే అదే అయిపోతుంది. కాబట్టి ఈ రోజున అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.